జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే కొంచెం డిఫరెంట్ టాపికే. ఎప్పట్లాగా ఆస్తులు, తగాదాలు, గొడవలు, ఆడపిల్లల్ని మగపిల్లలు ఏడిపిస్తున్నారు, మగపిల్లలు ఆడపిల్లల ఆస్తులకి ఆశ పెడుతున్నారు అని టాపిక్. ఇక్కడ మన సబ్స్క్రైబరు నాకు కొంచెం తెలిసిన వాళ్ళు మనకు ఒక కొరియర్ చేశారు. మేము నలుగురు అన్నదమ్ములమండి, ఒక ఆడపిల్ల, ఐదుగురం. ఐదుగురికి మా నాన్నగారు సమానంగా ఆస్తులు పంచారు. పంచినప్పుడు మా చెల్లెలకి ఇరవై నాలుగు ఎకరాల అరవై ఏడు సెంట్లు ఎంతో, ఇదిగోండి ఇరవై నాలుగు ఎకరాల పొలం ఇచ్చారు. పూర్వం రోజుల్లో సీలింగ్లో పోతుందని చెప్పి ఆస్తులు పిల్లలకి రాసేవాళ్ళు. అలాగే నలుగురు అన్నదమ్ములకి, నలుగురు కొడుకులకి, కూతురు కూడా ఆయన సమాన వాటాలు అని చెప్పి పంచారు. పంచి ఏదైతే ఆడపిల్ల పెళ్లి చేస్తారో దాంట్లో పొలం మినాయించి పసుపు కుంకాల కింద ఆస్తి కావాలంటే తీసుకుని మీరు ఆడపిల్లకి పెళ్లి చేయొచ్చు అని చెప్పి రాసి వీలునామా రాసి ఆయన చనిపోయారు. పెద్ద ఆయన చనిపోయారట మనకి చెప్పిన ప్రకారం. దాని తర్వాత కాలం మారుతుంది, అమ్మాయి పెళ్ళయింది, పెళ్లి కొడుకు వచ్చాడు. వచ్చినప్పుడు పెళ్ళప్పుడు అడిగారు, నీకు పొలం కావాలా, పొలం ఇస్తాము, కట్నం కావాలంటే కట్నం వద్దండి, పొలం వద్దండి, మాకు ఏం చేసుకుంటాం ఈ ఊరికి వచ్చి కట్నం కావాలి అన్నారు. సరైన కట్నం తీసుకోమన్నారు, ఇచ్చేసారు, వెళ్ళిపోయారు. తర్వాత ఈ మేడం గారు హస్బెండ్కి చెప్పింది, చెప్పి మీకు మనకి పొలం ఉంది, మా నాన్న రాశాడు, ఆ పొలం కూడా తీసుకొద్దాము అని చెప్తే, నాకు పొలం కూడా కావాలి, మా పే మా ఆవిడ పేరుతో ఉంది కదా అని చెప్పంటే సరే అన్నదమ్ములు అందరు కలిసి ఇచ్చేశారు. ఇచ్చిన తర్వాత ఈ నలుగురు అన్నదమ్ముల్లో ఒక ఒక తమ్ముడు ఉన్నాడు, బాగా చదువుకున్నాడు, గొప్పవాడు అవుతాడని చెప్పి, ప్రయోజకుడు అవుతాడని చెప్పి ఒక తమ్ముడిని చదివించినందుకు ఆ తమ్ముడు ఏం చేశాడు, ఇట్లాంటి ఒక పార్టీలో ఉంటారుగా, ఇంట్లో నలుగురు ఉన్నప్పుడు ఒకడు ఒక పార్టీ, ఒకడు ఒక పార్టీ, ఒక ఒక ఇద్దరు ఒక పార్టీలో ఉంటారు కదా. దాని తర్వాత కాలక్రమేణా ఆవిడ ఆస్తి ఆవిడ తీసుకెళ్ళింది. చనిపోయిన ఆయన ముగ్గురు అన్నదమ్ములు చనిపోయారు, చెల్లెలు ఒకతే ఉంది. చనిపోయిన తర్వాత మళ్ళీ ఇన్ని సంవత్సరాలకి నాకు కో వాటా ఉంది, మా నాన్న చచ్చిపోయినప్పుడు పంచిన వంద ఎకరాల పొలాల్లో, అమ్మేసిన పొలాల్లో కూడా నాకు వాటా ఉంది, ఆ వాటాలు తేలాలి. ఇరవై నాలుగు ఎకరాల్లో ఒక తమ్ముడికి ఆరున్నర ఎకరాలు, అన్నగారికి నాలుగు ఎకరాలు డబ్బులు డబ్బులు ఇవ్వాల్సి వస్తే అవి ఇవ్వలేక లోక్ అదాలత్ కోర్టులో వేసి తనంతట తానే ఎవరైతే ఈ మనకి సబ్స్క్రైబర్ పంపించాడో ఆవిడ చెల్లెలు లోక్ అదాలత్ కోర్టులో వేసి అన్నగారిని తమ్ముడిని లోక్ అదాలత్ కోర్టుకు ఆవిడే దగ్గరుండి పిలిపించి లాయర్లను చెప్ చెప్పి లోక్ అదాలత్ కోర్టులో ఈవిడ అన్నగారికి ఒక తమ్ముడికేమో ఆరున్నర ఎకరాలు, అన్నగారికేమో నాలుగు ఎకరాలు, ఆవిడ ఇవ్వాల్సిన డబ్బులు పూచికత్తుకు గాను డబ్బులు ఇచ్చుకోలేను, నేను పొలం ఇస్తాను అని చెప్పి ఇద్దరికి కలిపి పొలం ఇచ్చింది. అక్కడ లోక్ అదాలత్ కోర్టులోనే ఫ్యామిలీ డీడ్ లాగా రాసేసుకుని పదమూడు ఎకరాల ఎనభై ఆరు సె పన్నెండు ఎకరాల ఎనభై ఆరు సెంట్లని భూమి అన్నగారికి నాలుగు ఎకరాలు, తమ్ముడికి ఆరున్నర ఎకరాలు పొలం ఇచ్చేస్తున్నాను. ఇక నుంచి దారుల్లో కూడా దక్షిణం ఒకళ్ళం, పడమర ఒకళ్ళం, ఉత్తరం ఒకళ్ళం ఉంటాం. ఇక నుంచి ఏ దారుల్లోనూ ఏ ఏ రకమైన ఇబ్బందులు కలగకుండా మేమందరం సక్రమమైన మార్గంలో ఉంటాం, తగాదాలు పెట్టుకోం, గొడవలకు వెళ్ళాం. ఒకళ్ళ పంట పొలాల్లోంచి ఒకళ్ళకి నీళ్ళు వచ్చేటట్టు సదుపాయాలు చేసుకుందాం, ఎవరి పొలాల్లో తగాదాలకి రాము అని చెప్పి ముగ్గురు కలిసి అంగీకారంలాగా ఆవిడంతా ఆవిడ లోక్ అదాలత్ కోర్టులో వేసిందట. వేసి అన్నకి తమ్ముడికి పనిచేసి తను పనిచేసుకుని పదమూడు ఎకరాల పొలం అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అప్పుడు ఆవిడకి వచ్చింది ఎంత అంటే పన్నెండు ఎకరాల ఎనభై ఆరు సెంట్లు court ఆవిడకి లోక్ అదాలత్ కోర్టులో ఆవిడకి పన్నెండు ఎకరాల ఎనభై ఆరు సెంట్లు భూమి ఇచ్చి ఆవిడ ఇంకా ఎలాంటి గొడవలు తగాదాలకి అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు కానీ పోకూడదు అని చెప్పి వాళ్ళ ముగ్గురు చేత సంతకాలు చేయించుకుని స్టాంప్ వేసి కోర్టులో ఇచ్చేసింది ముగ్గురికి పంచి. అది అయిన ఇరవై ఐదేళ్ల తర్వాత మళ్ళీ ఇరవై ఆరేళ్ల తర్వాత మళ్ళీ వచ్చి ఏదైతే నేను మా అన్నయ్యకి ఇచ్చానో మా తమ్ముడికి ఇచ్చానో ఆ పొలం నాకు వెనక్కి ఇచ్చేసేయాల్సిందే, ఆ డబ్బులు కావాలంటే ఇప్పుడు ఇచ్చేస్తాను, నా పొలం నాకు కావాలి అని చెప్పి మళ్ళీ పో తగాదా పేచి మొదలుపెట్టి వీళ్ళు ఏ పంటలు వేసుకున్నా ఆ పంటలు ఒడ్లు భూమి అక్కడి నుంచి రానివ్వకుండా, లేకపోతే ఏదన్నా అక్కడ ఏదన్నా చేసిన పొలంలో చేయనివ్వకుండా పొలాల మీదకి వచ్చి రుబాబులు చేయటం, దౌర్జన్యం చేయటం. ఆవిడ ఒక బంటు మిల్లుకి సంబంధించి ఒక లాయర్ని పెట్టుకున్నారు. ఆయన పొలం మీద ఒక మనిషిని ఏర్పాటు చేయటం, ఆ మనిషి గడిగడికి ఇప్పుడు మనకు మనమే ఉన్నామండి, మనకు అక్కడ పొలం ఉండదు, ఉండకపోయినా గడిగడికి ఆ పొలం మీదకి వెళ్ళి మనుషుల్ని పెట్టి దౌర్జన్యాలు దిగి ఆ వచ్చిన మనిషి అక్కడ ఉన్న వాళ్ళని కొట్టబోయి ఆ lawyer వచ్చి అక్కడ ఫీల్డ్లో ఉన్న వాళ్ళందరినీ కొట్టడం, తిట్టడం, ఆ ప్రొక్లైనర్ ఏదన్నా బాగు చేసుకుంటున్నా, పొలం సదును చేయించుకుంటున్నా, గట్టేయించుకుంటున్నా ఆ lawyer ఒప్పుకోకపోవడం, అక్కడి నుంచి ఈవిడ ఎవరైతే ఉందో ఈ మన సబ్స్క్రైబర్ వాళ్ళ చెల్లెలు ఎంఆర్ఓ ఆఫీసులో ఆర్డీఓ ఆఫీసుల్లో నాకు అన్యాయం జరిగిపోయింది, నాకు ఈ court ద్వారా వచ్చిన పొలము పదమూడు ఎకరాల పొలమే నాకు, నేను ఇప్పుడు అదే పదమూడు ఎకరాల పొలాన్ని మళ్ళీ సొంత అన్నయ్యకి అమ్మేసింది. కూతురు పెళ్లి చేయాలి, ఇల్లు లేదు, ఈ రెండు కనుక్కోవాలంటే కూతురు పెళ్లి చేయాలంటే డబ్బులు లేవని చెప్పి పొలం అమ్మితే పోన్లే బయట వాళ్ళకి అమ్మితే ఏమొస్తుంది, మనం అయిన వాళ్ళం మన పొలమే అని చెప్పి అన్నగారు కొనుక్కోవడం జరిగింది. పదమూడు ఎకరాలు యాభై లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చి ఆ పొలం కొనుక్కున్నాడు. కొనుక్కున్న తర్వాత ఇంకా ఆవిడకి నాలుగు ఎకరాలు అన్నయ్యకి ఇచ్చింది, ఆరున్నర ఎకరాలు ఒక తమ్ముడికి అమ్మేసింది, పదమూడు ఎకరాలు పన్నెండు ఎకరాలు ఎనభై ఆరు సెంట్లు పెద్దన్నయ్యకి అమ్మేసింది. ఇప్పుడు ఆవిడకి ఇరవై నాలుగు ఎకరాలు మీ అందరికీ లెక్క తెలియదు కదా, మీ అందరికీ లెక్కలు ఒకసారి కౌంట్ చేసుకోండి. ఇంకా నాకు అక్కడ ఏదన్నా పొలం ఉంటుంది, అక్కడ ఇంకా నాకు పొలం ఉంది అని చెప్పి ఎంఆర్ఓ ఆర్డీఓ ఆన్లైన్లో కంప్లైంట్ ఇస్తుంది. ఎంఆర్ఓ అయినా ఒకసారి కూర్చుని, అమ్మా మీ నాన్న రాసింది పొలం ఇదే కదా, ఈ పేపర్లో ఇంత ఉంది కదా, నువ్వు ఇంత అమ్ముకున్నావు కదా, ఇంత చేసావు కదా, నువ్వు ఎందుకు వచ్చి మా బుర్రలు తింటావు పో అమ్మా అని చెప్పి ఒక లెటర్ రాసేసి ఎంఆర్ఓ పైకి పంపించడు. ఎందుకు అంటే తగాదాన్ని పెంచితే కదా వాళ్ళకి ఆనందం, పెంచకపోతే ఎలా ఆనందం వస్తుంది? ఆ పని ఎప్పటికీ చేయరు వాళ్ళు. సరే అయిపోయింది. ఆర్డీఓ అయినా నీకేమాత్రం అక్కడ ఏ ఆస్తి లేదు, లేనప్పుడు నువ్వు కొలతలు కొలిపించమని చెప్పి కోర్టుకి ఎలా అభ్యర్థిస్తావు? నీకేమైనా ఎకరం పొలం ఉండి అక్కడ ఏమన్నా ఒక పంట పండించుకున్నావా, లేకపోతే ఇక్కడ ఎవరికైనా లీజుకి ఇచ్చుకున్నావా? ఏం లీజుకి ఇచ్చుకుని దానివి, ఒక అరెకరం పొలం సెంటు భూమి లేని దానివి, మళ్ళీ ఇరవై నాలుగు ఎకరాలు అందరి పొలాలు అమ్మేసుకున్న తర్వాత, అందరికి అమ్మేసిన తర్వాత వచ్చి మళ్ళీ కొలతలు కొలిపించమని అడుగుతావు, అసలు ఏమన్నా నీకు బుద్ధి జ్ఞానం ఉందా అమ్మా అని చెప్పి ఆర్డీఓ అడగరు. ఏం పద్ధతులండి వీళ్ళు? ఏదన్నా పొలంలో చేసుకుంటే ఆపేస్తారు. సరే, ఈ ఇరవై నాలుగు ఎకరాల పొలాన్ని వాళ్ళ అన్నయ్య తమ్ముడు ఆవిడ పాతికేళ్ల క్రితం కోర్టులో వచ్చిన పొలాన్ని వీళ్ళు వేరే వాళ్ళకి అమ్మేసుకుంటే ఆ పొలంలోకి వచ్చి ఇలా రుబాబు చేస్తే ఊరుకుంటుందా? ఇప్పుడు కొడుకులు మనవాళ్ళు అందరు పెద్దవాళ్ళు అయిపోయారు, ఎవరికి వాళ్ళు వీలునామాలు రాసేసి ఇచ్చేశారు. ఆ పెద్ద ఆయన వాళ్ళ వాళ్ళ తమ్ముడేమో వాళ్ళ కూతురికి కొడుక్కి రాసేసుకున్నాడు. అల్లుళ్ళకి అందరికీ వీలునామాలు రాసి ఇచ్చేసిన పొలంలోకి మళ్ళీ వచ్చి నేను ఇలా రుబాబు చేస్తాను, దౌర్జన్యం చేస్తాను, ఒక అరెకరం కానీ సెంటు కానీ భూమి లేనప్పుడు నేను ఆ పొలంలో కూర్చుంటాను వచ్చి, లేకపోతే నాకు ఆ పొలం కొలతలేసి చూపించండి, అసలు మీకు ఎంత పొలం ఉందంటే, నువ్వు అమ్మిన పొలం పదమూడు ఎకరాలు, పన్నెండు ఎకరాలు ఎనభై ఆరు సెంట్లు, నాలుగు ఎకరాలు అన్నగారికి ఇచ్చావు, ఆరున్నర ఎకరాలు చిన్న తమ్ముడికి ఇచ్చావు. అక్కడ పొలం నీకు ఇచ్చిన మీ నాన్న ఇచ్చిన ఇరవై నాలుగు ఎకరాలు లెక్క ఎందుకు సరిపోవట్లేదు? నీకు బుర్ర ఉందా బుర్ర లేదా? వీళ్ళని పెద్ద ఆయన ఎవరైతే ఉన్నారో గడిగడికి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఆయన పిలిపించి, ఏమయ్యా మీ చెల్లెలికి మోసం చేసావట నువ్వే కదా, నువ్వురా, మీ చెల్లెలు ఏదో పేపర్లు పుచ్చుకొచ్చింది అని ఎంఆర్ఓ పిలుస్తాడు. మోసం చేసావట కదా అని అడుగుతున్నాడే తప్ప ఇరవై నాలుగు ఎకరాల తండ్రి రాసి ఉచితంగా ఆడపిల్లకి ఇచ్చిన పొలాన్ని పదమూడు ఎకరాల అన్నయ్యకి పుట్టింటి వాళ్ళకే మళ్ళీ అమ్మి యాభై లక్షల రూపాయలు దొబ్బి తీసుకున్న ఒక ఆడపిల్ల నాలుగు ఎకరాలు డబ్బులు పెట్టి కొనుక్కుని ఒక ఆరున్నర ఎకరాలు ఒక తమ్ముడు ఇంకో డబ్బులు ఇవ్వాల్సి వస్తే ఆ వాళ్ళ ఆఫీస్లో పనిచేస్తే డబ్బులు ఇవ్వలేకపోతే ఆ పొలం రాయించుకున్న ఒక తమ్ముడు, ఇంతమందిని అన్యాయం చేసి మళ్ళీ వచ్చి పొలంలో కూర్చుని ఒక అన్నగారు ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్పి కూర్చుని పొలం రుబాబు చేస్తుంది ఎంఆర్ఓ ఆఫీసులో కూర్చుని. ఆ ఎంఆర్ఓ వాళ్ళకి బుర్ర ఎందుకు లేదు అని అడుగుతున్నాను నేను యూట్యూబ్ ముందు కూర్చుని నేను కూడా. నీకు లెక్క సరిపోయింది కదా, అరెకరం కూడా లేని దానివి నువ్వు కొలతలు ఎందుకు కొలిపిస్తారు, అక్కడ ఏం సంబంధం అని కొలతలు కొలిపిస్తారని ఎందుకు క్వశ్చన్ చేయట్లేదు? ఆమెను పొలం మీదకి ఎందుకు వదిలేస్తున్నారు? లాయర్లకి ఏంటి అంత స్వేచ్ఛ? lawyer అంటే ఏంటి? సెటిల్మెంట్లు చేయాలంటే ఇద్దరు కూర్చొని రాజీ చేయాలి, రాజీ కుదరలేదు వదిలేయాలి, కోర్టుకు బొమ్మనాలి. అంతేగాని పొలాల మీదకి వచ్చి పెద్ద ఆయన ఇంటి మీదకి వచ్చి డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు ఆయన్ని పొలం మీదకి వచ్చి ప్రొక్లైనర్లు చేస్తున్న వాడిని కొట్టి ఆ lawyer హింస ఎంత అంత కాదు. అందరు లాయర్లు ఇలాగే ఉన్నారా? మీరందరూ కూడా నా కామెంట్ రూపంలో చెప్పండి. ఒక పెద్ద ఆయన ఆవేదన పడుతూ, చదువుకోనాయన పెద్ద ఆయన మారుమూల కుగ్రామంలో ఎక్కడో ఉంటారాయన, బతిమాలి బాధపడుతూ నాకు ఇవి పంపించడం జరిగింది. ఆయన నేను ఇంత ఆవేదనగా మాట్లాడటానికి కారణం అది. నేను చెప్పాను, మీ పరువు ఎలా అయితే తీశారో ఎంఆర్ఓ ఆఫీసుల్లో, ఆర్డీఓ ఆఫీసుల్లో ఎలా తీస్తున్నారో, మీరు కూడా మీ చెల్లెలు ఉన్న ఇంటి చోటుకి వెళ్ళి నువ్వు నాకు ఈ పొలం అమ్మావా లేదా, నాకు ఈ ఇరవై నాలుగు ఎకరాలు నాన్న రాసిన దాంట్లో పది ఎకరాలు నాకు తమ్ముడికి ఇచ్చేసావు, పదమూడు పదమూడు ఎకరాలు అమ్మే అమ్మేసుకున్నావు యాభై లక్షల రూపాయలకి, ఇంకా ఏంటి నీకు రావాల్సిన పొలం, దేనికి మా మీదకి వచ్చి రుబాబు చేస్తున్నావు అని ఇంటికెళ్ళి అడగమంటే, నీ ఇంటికి ఇంకో విషయం జోక్ చెప్పమంటారా, ఒక సొంత చెల్లెలు ఎక్కడుంటుందో అన్నగారికి తెలియదు, అడ్రస్లు చెప్పరు. కానీ అన్నగారు ఎక్కడుంటారో, అన్నగారి పిల్లలున్నా, అన్నగారు కోడళ్ళు వచ్చినా, అన్నగారికి అల్లుళ్ళు వచ్చినా వాళ్ళ ఇళ్ల మీదకి వెళ్ళిపోయి తగాదాలకు వెళ్ళిపోతారు. అదే సొంత చెల్లెల అడ్రస్ అన్నగారికి తెలియదు, ఎవరికి చెప్పరు. ఈ మధ్యన కనిపెట్టి వెళ్ళమని చెప్పాం మేము కూడా, వెళ్ళండి మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళి అదే లాయర్ని వాళ్ళ లాయర్ని మీ లాయర్ని తీసుకెళ్ళండి అంటే వెళ్తున్నామమ్మా. వెళ్ళి వాళ్ళ ఇంటి ముందు అడిగేస్తే వాళ్ళ అబ్బాయి చెప్తున్నాడు, లేదు లేదు మా అల్లుడిని మేము ఇల్లరికం తెచ్చుకున్నాం, ఇల్లరికం అల్లుడు ఇంట్లో ఉన్నాడు, అందుకు గాను మేము మిమ్మల్ని ఎవరిని రానివ్వం ఇంటికి అని. వాళ్ళ అల్లుడికి ఏం తెలియకుండా ఉండాలి అంటే మరి ఆయన ఏదైతే పెద్ద ఆయన ఉన్నాడో ఆయనకి అల్లుళ్ళు ఉన్నారు, మరి వాళ్ళ అల్లుళ్ళకి తెలియచ్చా మరి ఇవిడు చేసే బాగోతాలని? అందుకే వాళ్ళ అల్లుడు సమక్షంలోనే లాయర్లను తీసుకెళ్ళి ఇది తప్ప ఒప్ప, ఎంతమంది దగ్గరికి ఎన్నిసార్లు తిప్పుతుంది నన్ను, ముగ్గురు తమ్ముళ్ళు నాకు చచ్చిపోయారమ్మా, ఒక్కడనే ఉన్నాను, ఎనభై సంవత్సరాలు, నా చెల్లెలు నన్ను ఇంత ఇదిగా టార్చర్ పెడుతోంది, మా నాన్న ఇరవై నాలుగు ఎకరాలు నా చెల్లెలికి రాసిపోయింది, దానికి పది ఎకరాలు మాకే మా ఇద్దరికి పంచిచ్చేసింది, ఆరు ఎకరాలు మా త తమ్ముడికి, ఆరున్నర ఎకరాలు నాలుగు ఎకరాలు నాకు, పదమూడు ఎకరాలు నాకే మళ్ళీ అమ్మింది, ఇంకా ఏంటమ్మా దానికి లెక్క తెలియపోవడం ఏంటమ్మా అని అడుగుతున్నాడు ఆయన. ఏం చెప్తాను చెప్పండి, ఏం చెప్పాలి? పైగా పొలం కొలతలు కొలిపించండి అని అంటుందా? దోవలేని పొలాన్ని అన్నగారికి అమ్ముతుంది, ఆ పొలంలో ఎలాంటిది లేదు, పోన్లే చెల్లెలు పోన్లే చెల్లెలు పెళ్లి చేసుకుంటుంది కదా ఆడపిల్లల చెల్లెలు అని చెప్పి ఇస్తే, ఇప్పుడు ఏదన్నా మాట్లాడంటే మా లాయర్తో మాట్లాడండి, నాతో మాట్లాడేది ఏం లేదు. డబ్బులు తీసుకెళ్ళి ఇచ్చే రోజున ఈయన కొడుకుల్ని టార్చర్ పెట్టారు. డబ్బులు తీసుకెళ్తే ఇవి డబ్బులేనా, నోట్ల కట్టలేనా, ఒరిజినలేనా, దొంగ నోట్లు తెచ్చారా, బలానా వాళ్ళు చెప్పారు దొంగ నోట్లు ఏమైనా తెచ్చారేమో అని. నువ్వు దొంగ పొలం అంటకట్టి దోవలేంది, నీళ్లు పండంది, బంజరు భూమి, బంజరు భూమి అంటే I mean ఏ పంటలు వేసినా పండందనమాట.
ఇన్ని రకాలుగా అన్నగారిని టార్చర్ పెడుతున్న ఒక ఆడపిల్ల. ప్రతి ఒక్కళ్ళు వచ్చేస్తారు, ఆడపిల్లల గురించే మాట్లాడతారు, ఆడపిల్లల గురించే మాట్లాడతారని. మరి ఏం చేస్తాం? ఎవరికన్నా ఇరవై నాలుగు ఎకరాలు మీలో ఒక పుట్టింటి నుంచి ఆస్తి వచ్చింది అని ఎవరన్నా చెప్పండి. పది ఎకరాలు అన్నదమ్ములకి ఇచ్చేయడం కాకుండా ఒక పదమూడు ఎకరాల పొలం అమ్ముకుంటేనే యాభై లక్షల రూపాయలు పుట్టింటి నుంచి తీసుకెళ్ళిన ఆడపిల్ల ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి దయచేసి. ఇంత ఇదిగా పుట్టింటి నుంచి ఆస్తి తీసుకెళ్ళిన ఆడపిల్ల ఉందా? అది ఒక పెద్ద ఆయన బాధపడుతూ కన్నీళ్లు తెచ్చుకుంటూ ఒక సర్జరీ చేయించుకుని ఒకసారి ఇంట్లో బాత్రూంలో పడిపోయి మంచంలో ఉన్నా నేను రాలేనమ్మా అని చెప్పినా సరే వాళ్ళ కూతురు బతిమాలుకుంది, మా నాన్నగారిని పిలవ మాకు, పెద్ద ఆయన అయ్యారు, ప్లీజ్ మంచంలో ఉన్నారు, మీకు ఏదైనా కావాలంటే మళ్ళీ మాట్లాడతాం మేము వచ్చి, ఆయన పరిస్థితి ఏం బాగోలేదు, తలకి దెబ్బ తగిలింది, మంచంలో ఉన్నారంటే ఆ మాట తెలిసి వెంటనే ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళిపోయి కూర్చుని నువ్వు ఇప్పుడు వస్తావా రావా, మీ చెల్లెలు వచ్చి కంప్లైంట్ ఇచ్చిందని ఒక ఎంఆర్ఓ ఫోన్ చేసేస్తాడు. పోనీ ఎంఆర్ఓకైనా కొంచెమన్నా కొంచెం ఏమమ్మా బుద్ధి ఉందా బుద్ధి లేదా, మాకు ఎంత టైం వేస్ట్ చేస్తాం, మేము ఎంత గొప్ప గొప్ప వాళ్ళ పనులు చూడాలి, నువ్వేంటమ్మా అని చెప్పి ఒక్కడు అడిగే వాళ్ళు ఉన్నారా? ఒక ఆడపిల్ల వచ్చి ఎక్కడైనా కంప్లైంట్ ఇవ్వగానే అది నిజమా అబద్ధమా, అసలు ఏం జరుగుతుంది ఏంటి అనేది అసలు ఆలోచించాల్సిన అవసరమే లేదు. మీరివ్వండి తీర్పు. ఈ People's Tv అనేది రచ్చబండ కార్యక్రమం లాంటిది, ప్రజల తీర్పు ఇది. ప్రతి ఒక్కళ్ళని నేను కామెంట్ రూపంలో చెప్పండి అని అడుగుతుంది. ఎందుకంటే ఒక లోక్ అదాలత్ court ద్వారా పనిచేసుకున్న ఆస్తిని మళ్ళీ నాకు వెనక్కి ఇచ్చేసేయండి, నేను మీకు అప్పుడు ఎంత డబ్బో అంత నేను ఇప్పుడు ఇచ్చేస్తాను, పూర్వం ఎంత డబ్బు ఇవ్వాలో అది నేను ఇప్పుడు ఇచ్చేస్తాను, ఇప్పుడు పొలం వాల్యూలు పెరిగినాయి కదా అంటే కోర్టులో తీర్పు అయిపోయిన తర్వాత ఎక్కడన్నా ఉందా? ఎక్కడన్నా భార్యాభర్తలు విడాకులు తీసేసుకుని అయిపోయిన తర్వాత ఇరవై ఏళ్ల తర్వాత లేదు లేదు ఇప్పుడు నువ్వు మళ్ళీ బాగా సంపాదిస్తున్నావు, నేను నీ దగ్గరికి వస్తాను, నువ్వు నా పెళ్ళాంగా అంగీకరించంటే భర్త అంగీకారం లేదే భార్యను రానిచ్చి మళ్ళీ కలుపుతారా? అలాగే లోక్ అదాలత్ కోర్టులో ముగ్గురు సెటిల్మెంట్లు చేసేసుకుని ఒకళ్ళ దాంట్లో ఒకళ్ళు రామని చెప్పి తేల్చుకున్న తర్వాత మళ్ళీ నేను నా పొలం నాకు కావాలి అని ఆర్డీఓ ఆఫీసులో ఎంఆర్ఓ ఆఫీసులో ఆన్లైన్లో కంప్లైంట్లు ఇస్తుంటే ఇలాంటి వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెడతారా అని అడుగుతున్నాడు పెద్ద ఆయన. దీనికి సమాధానం చెప్పేవాళ్ళు ఎవరు? ఎవ్వరూ లేరు. అమ్మా ఇన్ని సమస్యలు చెప్తున్నావు కదమ్మా, నా ఒక్క సమస్య చెప్పమ్మా, అందరూ ఏం చెప్తారో సమాధానం కొంచెమన్నా కొంచెం ఉంటుందమ్మా, మా ఆవిడ గొడవ చేస్తుంది చెప్పమని చెప్పి అని చెప్పి పెద్ద ఆయన అడుగుతున్నాడు. చూడండి, మీరు కూడా చెప్పండి, ఒక పుట్టింటి నుంచి యాభై లక్షల రూపాయలు తీసుకెళ్ళిన ఆడపిల్ల ఉందా? తను మాత్రం అన్నగారి మీద అన్నగారి కుటుంబాల మీద కోడళ్ళు వచ్చినా అల్లుళ్ళు వచ్చినా తను వచ్చేసేసి నువ్వు దొంగవి, నువ్వు నా ఆస్తి తీసుకున్నావు, లేకపోతే నా ఆస్తి కాజేసావు, ఎంఆర్ఓ ఆఫీస్కి రా అని పిలిపిస్తుంది. అది మా అల్లుళ్ళకి మా కోడళ్ళకి అందరికీ తెలిసేటట్టు రుబాబు చేస్తుంది. దాని ఇంట్లో దాని అల్లుడు ఉన్నాడు, ఇల్లరికం తెచ్చుకుంది అల్లుడిని, దానికి మాత్రం తెలియకూడదా అని అడుగుతున్నాడు పెద్దాయన. అందుకు తెలిసేటట్టు చేయాలి. అల్లుడు ఉండగా ఇంటి మీదకి వెళ్ళండి, తగాదాకి వెళ్ళండి, మాట్లాడండి, సమస్య పరిష్కరించుకోండి అని నేను కూడా చెప్తున్నాను. మీరు కూడా ఏం చెప్తారో చెప్పండి. ఓకేనా? బాయ్ అండి.